అందరికీ నమస్కారం. Welcome back to Storybookaudio. ఈ కథ నచ్చితే లైక్ వేసుకోండి. సుచిత్ర అలా అడగగానే సిద్ధు పైకి లేచి, సోనా అదేంటి మామ్ అలా అంటున్నావు అని అడిగాడు ఆశ్చర్యంగా. వైషు ఎందుకు బావా అలా యాక్ట్ చేస్తావు, నేను పిలిస్తే బిజీ అంటూ బిల్డప్ ఇచ్చి ఆ సోనా పిలవగానే ఎగేసుకుంటూ వచ్చేసింది కాక ఆమెతో వెళ్ళిపోయావుగా అంటూ లేచి లోపలికి వెళ్ళింది. Suchitra, Siddhu what is this, నీకు పెళ్ళయింది, ఆ విషయం మర్చిపోకు. సిద్ధు ఏంటి బాబు నువ్వు కూడా, Sona is just our employee, తను కాల్ చేసిందని వెళ్ళలేదు, వైషు కోసమే వెళ్ళాను. సుచిత్ర మరి తనను ఎందుకు డ్రాప్ చేసావురా అని అడిగింది సీరియస్గా. సిద్ధు జరిగింది చెప్పి అలా వెళ్ళాను, వెంటనే వచ్చేసాను, అంతేకాని తనతో ఎందుకు డిన్నర్ చేస్తా, నువ్వు కూడా అలా మాట్లాడటం రెడిక్యులస్ అంటూ లోపలికెళ్ళాడు. సుచిత్రని సంగతి కాదు, మీ మధ్యన అడ్డు వస్తే ఆ సోనా సంగతి చెప్తా అనుకుంది కోపంగా. నెక్స్ట్ డే ఆఫీస్ వెళ్ళటానికి సిద్ధు రెడీ అయ్యి వైషు కోసం వెయిట్ చేస్తుంటే తను ఇంకా రాకపోవడంతో మామ్ వైషు ఏది అని అడిగాడు. సుచిత్ర దానికి హెల్త్ బాగాలేదు, ఇవాళ రాదు, నువ్వు లాగించు అంది పనిచేసుకుంటూ. సిద్ధు ఏమైంది అంటూ వైషు రూమ్లోకి వెళ్ళాడు. రౌడీ పాప మనిషి నిద్రలో ఉంది. సిద్ధు తన దగ్గరగా వచ్చాడు. వైషు అని పిలిచాడు నెమ్మదిగా. No answer. Siddhu door దగ్గరికేసి వైషు లే అంటూ తట్టి లేపాడు. వైషు ఏంటి ఎద్దు బాబా మంచి స్లీప్లో ఉంటే డిస్టర్బ్ చేస్తామంది మత్తుగా. హెల్త్ బాగాలేదని మామ చెప్పింది, ఏమైంది? వైషు కళ్ళు తెరిచి నీకోసం సోనా వెయిట్ చేస్తూ ఉంటుంది, ఇంకా వెళ్ళు అముల్ బేబీ అంటూ బుగ్గలాగి అటు ఇటు తిరిగి పడుకుంది. సిద్ధు ఇష్ ఏ రౌడీ బేబీ నీకు హెల్త్ ఓకే కదా అని అడిగాడు. ఓకే కాదు, నిన్న నువ్వు అక్కడికి వచ్చిన దగ్గర నుంచి కడుపులో ఒకటే మంటలు, తనని బైక్ మీద తీసుకెళ్ళిన దగ్గర నుంచి ఒకటే యాసిడిటీ వచ్చింది, ఏమీ అరగడం లేదు, ఇంకా వెళ్ళు, నేను రాను ఆఫీస్కి అంది దుప్పటి కప్పుకుంటూ. సిద్ధు నవ్వుతూ అదా నీ ప్రాబ్లం, జలస్ అంటారు దీన్ని. వైషు మా ఊళ్ళో అదేలే, మా ఇండియాలో కడుపు మంట అంటాం. సిద్ధు వైషు నీకు చెప్పకుండా వెళ్ళాను, I'm sorry యార్, ఇంకెప్పుడూ అలా చేయను, ఇటు చూడు అంటూ దుప్పట్లాగి వైషు నుదుటిపై కిస్ ఇచ్చి నువ్వు ఇవాళకి రెస్ట్ తీసుకో అండ్ ఎగ్జామ్స్కి బాగా ప్రిపేర్ అవ్వు సరేనా అంటూ పైకి లేచాడు.
వైషు ఏం మాట్లాడలేదు. సిద్ధు నవ్వుకుంటూ వెళ్ళి కార్ స్టార్ట్ చేశాడు. ఆహా అనిరుద్ చెప్పినట్లు రౌడీ బేబీ ఫీల్ అయింది. ఎగ్జామ్స్ అయ్యాక నా మనసులో మాట చెప్పి అప్పుడు అటు ఎక్కడికో వెళ్ళాడు. ఆఫీస్లో సోనా ఏదో పని మీద సిద్ధు క్యాబిన్లోకి వచ్చింది. Excuse me sir. Sona come take your seat. Thank you sir. ఇది డేటా అంటూ తన ల్యాపీ చూపించి ఏవేవో డౌట్స్ అడిగింది. 10 నిమిషాల తర్వాత thank you sir, నేను ఇలాగే అనుకున్నా, బట్ మిమ్మల్ని ఒకసారి అడిగి ప్రొసీడ్ అవుదామని. అవును వైషు రాలేదు, ఎనీ ప్రాబ్లం సార్ అని అడిగింది. సిద్ధు తనకు కొంచెం హెల్త్ బాగాలేదని. అవును కావ్య ఎలా ఉంది? సోనా పర్లేదు సార్, దెబ్బ శరీరానికైతే ఎంత టైంలో తగ్గుతుంది అనుకోవచ్చు, బట్ మనసుకు కదా సార్, ఎప్పటికీ క్యూర్ అవుతుందో చెప్పలేం. సిద్ధు అవును సోనా, you are correct. నీ బర్త్డే రోజు నన్ను రమ్మని చెప్పావు కదా, వైషుకి చెప్పావా మరి? సోనా చెప్పలేదు సార్, బట్ చెప్పకుండా ఎలా ఉంటా, మీ పక్కన తను ఉంటేనే నాకు హ్యాపీ. ఇన్ఫ్యాక్ట్ మన ఆఫీస్లో అందరికీ చెప్పాను అంటూ వెళ్ళిపోయింది. సిద్ధు వర్క్లో దూరిపోయాడు. లంచ్ టైం అవుతుండగా వైషు నుంచి మెసేజ్, తిన్నావా లేక తినిపించారా? అది చూసి సిద్ధు నవ్వుకుంటూ తినిపిస్తా అంది. నేనే వద్దు, ఆ ఛాన్స్ కేవలం ఆ డెవిల్ మాత్రకే అని చెప్పా. వైషు అబ్బో. సిద్ధు వెంటనే తనకి వీడియో కాల్ చేశాడు. వైషు లిఫ్ట్ చేయగానే ఎలా ఉంది కడుపులో మంట, వాటర్ పోసి ఆర్పేశా అంటుంది వైషు. ఈలోపు డోర్ నాక్ సౌండ్ విని ఎస్ కమిన్ అన్నాడు. వనమాలి షోన షాన్ ముగ్గురిని చూసి ఏంటన్నట్లు చూశాడు. వనమాలి సార్, ఈరోజు మా పాప బర్త్డే, అందుకని మీకోసం అంటూ ఒక బాక్స్ ఓపెన్ చేసి కేక్ పీస్ ఇచ్చాడు. సిద్ధు అది తీసుకొని thank you అనగానే సోనా సార్ మన ఫస్ట్ టాస్క్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయింది అంది ఆనందంగా. Siddhu very good very good, ఇలా అయితే వాళ్ళు ఇచ్చిన 2 నెలల కన్నా ముందే మనం కంప్లీట్ చేయొచ్చు అంటూ కేక్ నోట్లో పెట్టుకున్నాడు. ఫోన్ పక్కకు పెట్టాడు. వైషుకి కడుపు మంట ఇంకా పెరిగింది. వనమాలి ఇంకో బాక్స్ ఓపెన్ చేసి సార్ ఇంకో స్పెషల్ మిర్చి బజ్జీ, మా మిస్సెస్ స్పెషలిస్ట్ ఇవి చేయడంలో అన్నాడు నవ్వుతూ. సిద్ధు అమ్మో కారం ఒకటి చాలు అంటూ తీసుకొని పక్కన పెట్టాడు. ఇద్దరూ వెళ్ళగానే సిద్ధు ఫోన్ తీసుకొని సారీ వాళ్ళు వచ్చేసరికి వైషు అయ్యో ఎండి సార్ వర్క్ ఫస్ట్ మేం నెక్స్ట్, కేక్ బాగుందా, బాగా మెక్కావా, నీకు అరగదులే అంటూ మూతి ముడిచింది. నువ్వు అలా ముడిస్తే ఇప్పుడే ఇంటికి రావాలనిపిస్తుంది my sweet devil అనుకుంటాడు సిద్ధు.
మిర్చి బజ్జీ తిన్నాడు. పాపం ఎండి బాబు కమ్ అమూల్ బేబీ కమ్ మన సెకండ్ హీరో గారికి ఎక్కిళ్ళు మొదలైనాయి. ఏ ఏ అంటూ సౌండ్ చేస్తుంటే వైషు చూచూ మీ సోనాని పిలవండి ఎండి సార్, వాటర్ తాగిస్తుంది అంటూ నవ్వుతుంది. ఈలోపు డోర్ ఓపెన్ చేసుకుని సోనా లోపలికొచ్చి టేబుల్ మీద ఉన్న తన ఫోన్ తీసుకొని సారీ సార్ ఇందాక మర్చిపోయా అని సిద్ధుని చూసి అయ్యో వాటర్ తాగండి అంటూ బాటిల్ ఓపెన్ చేసి చేతికిచ్చింది. సిద్ధు బాటిల్ అందుకోపోయి ఫోన్ కట్ చేశాడు. బై మిస్టేక్ వాటర్ గట్టగట్టా తాగి thanks అనగానే సోనా welcome sir అంటూ వెళ్ళిపోయింది. ఫోన్ కేసు చూసేసరికి ఇంకెక్కడా ఎప్పుడో కట్ అయింది. మనోడు టెన్షన్గా మళ్ళీ కాల్ చేశాడు. వైషు లిఫ్ట్ చేసి అయిపోయాయా మీ హోయలు అని అడిగింది సీరియస్గా. సిద్ధు అంటే వైషు అదే నేను అన్నానో లేదో ఆవిడ గారు రావటం, నీకు వాటర్ అందించడం, నువ్వు ఫోన్ కట్ చేయటం. సిద్ధు అరే యార్ బై మిస్టేక్ జరిగింది. వైషు సరే బావా భలే ఉంటా అంటూ కాల్ కట్ చేసింది. ఇది మిర్చి కన్నా మంట పుట్టిస్తుంది. ఎగ్జామ్స్ అవని నీ పని చెప్తా అనుకున్నాడు. సిద్ధు బావ ఎగ్జామ్స్ ఎప్పుడైనా రాసుకోవచ్చు, నా మాట విని ప్రపోజ్ చేసేయ్, లేకపోతే నాకెక్కడో తేడా కొడుతుంది. ఆ సోనా మీ ఇద్దరి మధ్య పుల్లలెట్టేస్తుందని. ముంబైలో రాజవంశీయుల ప్యాలెస్. మిల్క్ వాలా ఇంకా వీర లోపలికి ఒక అతనితో మాట్లాడుతున్నారు. మిల్క్ వాలా ఇతనే నేను చెప్పింది. డ్రైవింగ్ బాగా వచ్చు. ఒకసారి జాబ్ ఇస్తే ఇంకెప్పుడు మీ దగ్గరే నమ్మకంగా పనిచేస్తాడు. అతను సరే 2 రోజుల్లో కనపడు, ఏ విషయం చెప్తా అని చెప్పి వెళ్ళిపోయాడు. వీరతో పాటు సమీర్ కూడా వచ్చాడు. వీర తన అన్న అని చెప్పి తీసుకొచ్చాడు. మిల్క్ వాలా ఇంకా నీకు నౌకరి కన్ఫర్మ్ ఏంటి మరి అంటూ నవ్వేసరికి వీర అంతా నీ దయ. అవును మీ తమ్ముడు రాలేదేంటి? మిల్క్ వాలా నా వారికి మా వాడికి వేరే పని పడి ఊరెళ్ళాడు కానీ రండి టీ తాగుదామంటూ కిచెన్లోకి తీసుకెళ్లాడు. ముగ్గురు వెళ్ళగానే చెఫ్ బాబు వీళ్ళని చూసి ఎవరు వీళ్ళు అని అడిగాడు. అతను ఏదో చెప్తుంటే వీర సమీర్ని పక్కకు తీసుకెళ్ళి జామర్ రెడీనా అని అడిగాడు. ఆ అంటూ జామర్ ఆన్ చేశాడు. వీర సమీర్ ఇద్దరు నెమ్మదిగా కర్చీఫ్ తీసి మిల్క్ వాళ్ళకి చెఫ్ బాబుకి ముక్కు పెట్టేయడంతో ఇద్దరు పడిపోయారు. ఇద్దరినీ నెమ్మదిగా కిచెన్ వెనుక ఉన్న స్టోర్ రూమ్లో పడేశారు. బయటకొచ్చి వీర రివాల్వర్ బయటికి తీసి నెమ్మదిగా స్టెప్స్ ఎక్కుతుంటే సమీర్ కిందనే దాక్కొని పైకి ఎవరు వెళ్లకుండా అక్కడే నిల్చున్నాడు. వీర పైకి వెళ్ళి అక్కడ క్లీన్ చేస్తున్న ఇద్దరు పని వాళ్ళని రివాల్వర్తో నెత్తి మీద పీకాడు. ఒకడు పడిపోయాడు. ఇంకొకరు తిరిగి వీరని ఒక తోపు తోసి కౌన్ హే తూ అంటూ అరుస్తుంటే వీర అతని కడుపులో తన్ని ఏ మహల్ కా మహారాజ్ హూ, అంటూ వెళ్ళి నెత్తి మీద ఒకటి ఇచ్చాడు బలంగా. అతను పడిపోయాడు. ఆ సౌండ్కి లోపల నుండి ఇంకో నలుగురు పరిగెత్తుకుంటూ వచ్చారు. వీర ఇద్దరికి కాళ్ళ మీద షూట్ చేశాడు. ఇంకో ఇద్దరు కర్చీఫ్ పెట్టేశాడు. మొత్తం 6 రూమ్స్ ఉన్నాయి. సూరజ్ చెప్పిన దాని ప్రకారం ఈ 6 రూమ్స్లో ఒక రూమ్లో ఆ వస్తువులు ఉన్నాయి. వరుసగా చూసుకుంటూ వెళ్ళాడు. లాస్ట్ రూమ్కి వెళ్ళేసరికి కింద కారు రావడం చూసి సమీర్ కూడా పైకి వెళ్ళాడు. వీరు కనపడిపోయేసరికి ఫస్ట్ రూమ్లోకి వెళ్ళాడు. లోపలికి వెళ్ళి చూశాడు, ఎవ్వరు లేరు. అయితే హడావిడిలో ఆ రూమ్ డోర్ తోసేసరికి అది లాక్ పడింది. ఎంత తీసినా రావటం లేదు. వీర లాస్ట్ రూమ్ లోపలికి వెళ్ళాడు. పెద్ద రూమ్ అది. సోఫా సెట్, టీవీ మాత్రమే ఉన్నాయి. షర్ట్ అనుకుంటూ చుట్టూ చూశాడు. సోఫాను ఒక్క తన్ను తన్నాడు. అతను కొంచెం జరిగింది అది. బ్యాట్ ఉండేసరికి దాన్ని లాగాడు. కిందకి డోర్స్ ఉన్నాయి, బట్ లాక్ వేసింది. దాన్ని రివాల్వర్తో షూట్ చేసినా రాలేదు. ఎవరో వస్తున్నట్టు సౌండ్ రావడంతో బ్యాట్ వేసి సోఫా చరిమి బెడ్ కింద దాక్కున్నాడు. ఇద్దరు మగజెంట్స్ వచ్చారు. హిందీలో వాళ్ళు, తెలుగులో మనం. ఒకతను ఏంటి ఇదంతా? ఎవడో వచ్చాడు అందరినీ అలా కొట్టాడంటే ఖచ్చితంగా దొంగే. ఏం చేస్తున్నారు సెక్యూరిటీ గార్డ్స్ అంటూ ఫోన్ తీశాడు. కాల్ వెళ్ళలేదు. ఏమైందంటూ కిందకి వెళ్ళాడు. తన వెనకే ఇంకో అతను వెళ్ళాడు. వీర నెమ్మదిగా బయటకు వచ్చి రూమ్లో నుండి బయటకు వచ్చి చూశాడు. కిందకి వెళ్ళినా సమీర్ కనపడలేదు. ఎమర్జెన్సీ బెల్ మోగింది. అంతే, వెనక నుంచి వెళ్ళి మిల్క్ వ్యాన్ ఎక్కి పోనిచ్చాడు. ఎగ్జిట్ దగ్గర ఇవేమీ తెలియని సెక్యూరిటీ వాళ్ళు ఆపలేదు. చాలా ఫాస్ట్గా వెళ్ళిపోయాడు. లోపల అందరూ అలర్ట్ అయ్యి చూసి గందరగోళం నెలకొంది. అరగంట తర్వాత అంతకు ముందు వచ్చిన ఇద్దరిలో ఒకతను ప్యాలెస్ వ్యవహారాలు చూసే మేనేజర్, ఇంకో అతను అతని అసిస్టెంట్. సెక్యూరిటీ వాళ్ళు మొత్తం వెతికి స్టోర్ రూమ్లో ఉన్న వాళ్ళని తీసుకొచ్చారు. కాసేపటికి ఫోన్ నుంచి కాల్స్ వెళ్ళటంతో అతని అసిస్టెంట్, సార్ చిన్నబాబు వారసుడికి కాల్ చేయండి అనగానే అతను ఇంకేమైనా ఉందా? ముందు దెబ్బలు తిన్న వాళ్ళని హాస్పిటల్కి తీసుకెళ్ళండి, మత్తులో ఉన్న వాళ్ళని లేపండి, ఎంట్రన్స్లో ఎగ్జిట్లో సీసీ కెమెరాలు చెక్ చేయండి, కమాండ్ క్విక్ అంటూ అరిచాడు. అందరూ ఆ పనిలో పడ్డారు. మిల్క్ వాళ్ళ వల్లే ఇదంతా అని తేలడంతో అతన్ని కొట్టేశారు. సమీర్ లోపల సిగ్నల్ రావడంతో వీర కాల్ చేశాడు. వీర వెంటనే లిఫ్ట్ చేసి సమీర్ ఎక్కడా అని అడిగాడు. ఎటువంటి కంగారు కానీ టెన్షన్ కానీ లేదు నాన్నబాబు వాయిస్లో. సమీర్ నేను ఫస్ట్ రూమ్లో ఉన్నా అంటూ బయట నుంచి లాక్ పడింది. వచ్చి తీయన్నాడు. వీర నేను అక్కడ ఉంటేగా తీసేది. సమీర్ ఏమంటున్నావు అంటే నువ్వు? వీర వాళ్ళంతా వచ్చేశారు, దొరికిపోతానని వచ్చేసాను. నేను అక్కడి నుంచి అర కిలోమీటర్ దూరంలో ఉన్నా, ఎలాగోలా తప్పించుకొని వచ్చేయన్నాడు. సమీర్ బయట నుండి మాట్లాడుతున్నావా? నేను ఎలా రాగలను? వాళ్ళంతా వచ్చినట్లున్నారు.
బయటంతా గొడవగా ఉంది. వీర సరే చెప్పే జాగ్రత్తగా విను. నీ దగ్గర రివాల్వర్ ఉంది కదా, ఎవరైనా డోర్ తీస్తుంటే కనపడకుండా దాక్కో. వాళ్ళకి ఏమాత్రం డౌట్ రాకూడదు. కిందకి వచ్చే, ఎలాగోలా ఎగ్జిట్ దగ్గరికి రా, నేను తీసుకొస్తా. సమీర్ సరే అన్నాడు నీరసంగా. గంటైనా ఫోన్ రాకపోవడంతో వీర కాల్ చేశాడు. స్విచ్ ఆఫ్ వచ్చింది. సరే తనే వస్తానులే అని మిల్క్ వ్యాన్ వదిలేసి వెళ్ళిపోయాడు. ఇంటికి వెళ్ళాక డైరెక్ట్గా తన రూమ్కి వెళ్ళాడు. సమీర్ వాళ్ళ కిడ్స్ విశిష్టతో ఆడుకుంటూ కనిపించారు. వీర రాగానే చిట్టు ఆంటీ నేను వెళ్తా అన్నాడు. విశిష్ట సరే పదండి నేను దించుతా అంటూ ఇద్దరిని చెరువు చేపట్టుకుని తీసుకెళ్తుంటే మింటూ బాయ్ బాపు అంకుల్ అంటూ ముద్దుగా చెప్పింది. అది వీర వీర చెల్ అంటూ వేలు చూపించాడు. ఆ బుడ్డది కూడా తంతా అంటూ వేలు చూపించింది. వీర జాల్ నువ్వే నేర్పావా ఇలాంటివి అని అడిగాడు విసుక్కుంటూ. విశిష్ట అయ్యో పిల్లలకి మనం ఏం నేర్పించక్కర్లేదు, మనం వాళ్ళతో ఎలా బిహేవ్ చేస్తామో అదే వాళ్ళు నేర్చుకుంటారు. మింటూ మిమ్మల్ని చూసి భయపడ్డాడు. ఎందుకు? మీరు ఎప్పుడు చూసినా సీరియస్ ఫేస్ పెడతారు అండ్ ఎప్పుడు వాళ్ళని దగ్గరికి తీయలేదు కాబట్టి. అయినా చిట్టు బాయ్ అంది. మీరు కోపంగా వేలు చూపించారు కాబట్టి తను తంతా అంది. వీర చెప్పడం అయితే వాళ్ళిద్దరి కింద దించి టీ తీసుకురా. విశిష్ట గొణుక్కుంటూ వెళ్ళిపోయింది. లిఫ్ట్లో చిట్టు మఫే అంకుల్ని ఎందుకు పిలిచావు, తప్పు కదూ, అలా పిలవకూడదు అంది. మళ్ళీ చిట్టి అన్న ఏమో మాఫు అంకుల్ అనమని చెప్పాడు. విశిష్ట అయినా సరే అలా అనకూడదు అంటూ ముద్దు పెట్టుకుంది. కిందకెళ్ళాక సురేఖతో సో స్వీట్ కిడ్స్ అంటూ కిచెన్లోకి వెళ్తుంటే సురేఖ విసిగిచ్చారా, అప్పుడే తెచ్చావని అడిగింది. విశిష్ట లేదు, ఆయన వచ్చారు అందుకే తీసుకొచ్చా. సురేఖ మీరు వచ్చాడా, సమీర్ కూడా అని అడిగింది. విశిష్ట లేదే, ఈయన ఒక్కతే వచ్చారు. సురేఖ గార్డెన్లో ఉన్నారేమో నేను చూస్తా, నువ్వు టీ పెట్టు అంటూ గార్డెన్లో చూసింది. కో ఉన్నారు కానీ సమీర్ కనపడలేదు. కాళీభయ్య సమీర్ ఏడి అని అడిగింది. ఖాళీ రాలేదనగానే వీరా వచ్చాడుగా అంది. ఖాళీ అవునా, మేము వీళ్ళ కోసం టెన్షన్గా కూర్చుంటే వీళ్ళెప్పుడు పైకి వెళ్ళారు? సురేఖ ఏమో వీర ఒక్కడే వచ్చాడంది విశిష్ట అంటూ సమీర్ ఫోన్ కాల్ చేసింది. స్విచ్ ఆఫ్ వచ్చింది. అదేంటనుకొని మళ్ళీ మళ్ళీ చేసింది. అదే రావడంతో కిచెన్లోకి వెళ్ళి విషి ఈయన వీరతోనే వెళ్ళారు కానీ రాలేదు, మొబైల్ స్విచ్ ఆఫ్ వస్తుంది, కాస్త వీరాని అడుగుదామా అంది కంగారుగా. విశిష్ట 5 నిమిషాలంటూ టీ కలిపి తీసుకెళ్తుంటే అందరూ తనతో పైకొచ్చారు. నాకు తెలుసు ఏదో ఒకరోజు అందరినీ ఇలాగే వదిలేస్తాడు ఈ మఫే అనుకుంటూ అక్కడే ఉన్నాడు. పైకి వెళ్ళాక విశిష్ట టీ ఇచ్చి సమీర్ భయ్య ఏరి అని అడిగింది.
సురేఖ టెన్షన్తో చూసింది. వీర టీ సిప్ చేస్తూ, అక్కడ కథ అడ్డం తిరిగింది. కొంచెంలో తప్పించుకున్నా. సమీర్ బయటికి రాలేదు. ఏం పర్లేదు వచ్చేస్తాడంటూ కూల్గా చెప్పాడు. సురేఖ అంటే వాళ్ళకి దొరికాడా అని అడిగింది కంగారుగా. ఇంకా ఉంది. నెక్స్ట్ ఎపిసోడ్లో డీడీ పాప డాన్ గారికి స్నేహం విలువ, సెంటిమెంట్ అంటే సెంటు పూయడానికి రెడీ అయింది. Stay tune.